పెద్దలు సోంబాబు గారు, వారి కుటుంబ సభ్యులు సత్యసాయి సేవా సంఘం ఆధ్వర్యంలో గడిచిన పదహారు సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు వైద్యపరంగా కానీ, విద్యాపరంగా, అదేవిధంగా దీనబంధు ద్వారా అనాథ పిల్లలకి, అనాథలకి భోజన ఏర్పాట్లు, ఇన్ని కార్యక్రమాలు ఎంతమంది దాతల సహాయ సహకారాలతో ఇంత దిగ్విజయంగా గడిచిన పదిహేను పదహారు సంవత్సరాల్లో, ఎందుకంటే డోనర్స్ అంటే ఏదో డబ్బులుంటే ఆ గంటలోనో ఆ సంవత్సరంలోనో ఆ రోజో ఇచ్చేసి చాలామంది సేవ చేసామని అనుకుంటారు. కానీ కష్టాన్నంతా ఒక కుటుంబం సత్యసాయిబాబా గారి మీద ఉన్నటువంటి ప్రేమ ఆప్యాయతలతో ఇన్ని సంవత్సరాలుగా సేవ చేసినటువంటి కుటుంబాన్ని మీ అందరి కరతాళ ధ్వనులతో ఆ కుటుంబాన్ని మొత్తాన్ని అభినందించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు. చాలా అంటే ఇలాంటి సేవా కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరిగే పీ ఫోర్ కార్యక్రమం ఇది దైవ కార్యక్రమం అయినప్పటికీ కూడా దానికి దీనికి లింక్ ఉంది కాబట్టి భరత్ గారు లాంటి మరి వాళ్ళు ఎవరైతే వైజాగ్ ఎంపీగా ఒక డైనమిక్ యూత్ లీడర్గా ఉన్నటువంటి భరత్ గారి ప్రాంతానికి వచ్చి ఇక్కడ జరిగినటువంటి సేవా కార్యక్రమాలు బాహ్య ప్రపంచానికి దేశ విదేశాల్లో ఇట్లాంటి కార్యక్రమాల గురించి దీన్ని ప్రజలకు తెలిసే తెలియజేసే విధంగా మరి భరత్ గారు రావటం ఇవాళ ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఇలాంటి సేవా కార్యక్రమాలు రాబోయే రోజుల్లో సోంబాబు గారిని స్ఫూర్తిగా తీసుకుని ఈ సోంబాబు గారు లాగానే ఇంకా మనందరం కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, వచ్చిన అతిథులు మిత్రుడు మన బొలిశెట్టి శ్రీనివాస్ గారికి, రాజీవ్ బాబు గారికి, అదేవిధంగా సోదరుడు ఉంగుటూరు ఎమ్మెల్యే ధర్మరాజు గారికి, ఇంతకుముందే వచ్చి పన్నెండు బయటకు వెళ్ళినటువంటి సోదరుడు చింతమనేని ప్రభాకర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా ఈ సేవా కార్యక్రమాన్ని మరి ఈ గ్రామంలో నా సొంత గ్రామంలో పెట్టాలని తలచి సోంబాబు గారి యొక్క పెద్ద కుమారుడు కిషోరు, అదేవిధంగా సోంబాబు గారి శ్రీమతి, అదేవిధంగా సోంబాబు గారి చిన్న కుమారుడు కిరణ్ కూడా దీని సహాయ సహకారాలు అందించి, మరీ ముఖ్యంగా మేజర్ డోనర్స్ అయినటువంటి పెద్దలు బుల్రామయ్య గారి కుటుంబాన్ని కూడా మరి మనందరం కూడా ఈ కార్యక్రమంలో హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, భగవంతుడు సోంబాబు గారి కుటుంబానికి మరి అదేవిధంగా సత్యసాయి ట్రస్ట్ ఎవరైతే ఈ సేవలు చేస్తూ ఉన్నారో ఈ పెద్దలందరికీ కూడా ఇంకా మంచి శక్తిని సంపదను ఇచ్చి ఈ ప్రాంతానికి సేవ చేసే భాగ్యం కలిగించాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
అతిథులుగా విచ్చేసిన మన విశాఖపట్నం ఎంపీ గారు భరత్ గారికి, అలాగే మన బోల రాజీ గారికి, నా తోటి శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీని గారికి, మాజీ శాసనసభ్యులు మురళీ గారికి, మాజీ జడ్పీటీసీ చైర్మన్ ముళ్ళపూడి బాపిరాజు గారికి, అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన మన సోమబాబు గారికి, సర్పంచ్కి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక మీద ముందు ఉన్న అందరికీ, అలాగే ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇక్కడికి విచ్చేసిన విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు తెలుపుతూ ఒక మంచి కార్యక్రమాన్ని సత్యసాయి మహాలక్ష్మి ట్రస్ట్ ద్వారా అనేక కార్యక్రమాల్ని, అంటే విద్యారంగంలో విద్యను కూడా ఉచితంగా బోధించడం, అలాగే వైద్యాన్ని కూడా ఇక్కడ అంటే ఇంత మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో వైద్యాన్ని కూడా ఇక్కడ అందించడం, అలాగే అన్నదానం కూడా లేని వారికి అన్నదానం కూడా చేయడం, అలాగే అనాథ పిల్లలను కూడా ఇక్కడ చదివించడం, అన్నీ చేయడం చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే ఎంతో మహోన్నతమైన ఈ కార్యక్రమం మన సత్యసాయిబాబు గారు ఏదైతే ఒక సేవా మార్గంలో అందరికి కూడా ముందుకు వెళ్ళాలని ఆయన చెప్పిన మార్గంలో మన సోమబాబు గారు కూడా అదే మార్గాన్ని ఎంచుకుని అందరికీ కూడా ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో కూడా మంచినీటి సాయి సత్యసాయి ట్రస్ట్ ద్వారా మంచినీటిని కూడా కల్పించడం, దాని ద్వారా అనేక గ్రామాల్లోకి ఎదురుకు తీసుకువెళ్తూ ఉన్నారు. అలాగే మాది కూడా ఈ వేదిక ద్వారా సత్యసాయి ట్రస్ట్ వారికి కూడా ఒకటి వినియోగించుకున్నాం. ఉంగుటూరు నియోజకవర్గంలో కూడా మీ కార్యక్రమాలు ఏమైనా ఉంటే ఆ కార్యక్రమాలకి మీరు ముందుకు వస్తే నేను కూడా పూర్తి సహాయ సహకారాలు మా ద్వారా కూడా అందిస్తానని, నా వంతు కూడా మీకు సాయంగా నేను ఏదైనా చేస్తానని మీకు ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.